దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 9:10 వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో దేవుడు వారిని ఎన్నడూ విడిచిపెట్టడు. దేవుడు విడువడు, ఎడబాయడు అని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము పరిస్థితులను బట్టి దేవుడు నాకు దూరముగున్నాడు అని మనము భయపడకూడదు. దేవుడు ప్రతి పరిస్థితిలో కూడా దగ్గరనే ఉంటాడు. ఆపత్కాలంలో వారికి మహాదుర్గమగునని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆపదలో ఉన్నవారు, కష్టంలో ఉన్నవారికి దేవుడు మరీ దగ్గరుండి ఆయన సహాయం చేస్తాడు. ఆ సమయంలో దేవుడు దూరమైనట్టుగా మనకు అనిపిస్తుంది, కానీ దేవుడు మనకు దగ్గరనే ఉంటాడని మర్చిపోకూడదు. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, ఆ యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. కాబట్టి దేవుడు విడిచిపెట్టడు, దేవుడు ఎన్నడూ విడువడు, ఎడబాయడు. కాబట్టి పరిస్థితులలో ఇంకా దేవునికి దగ్గరై ఇంకా దేవుని ఆశ్రయించినట్లయితే అట్టి పరిస్థితుల్లో నుండి దేవుడు మనల్ని బయటికి లేవనెత్తుతాడు. అట్టి కృప దేవుడు అందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.